Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఈరోజు వీడియోలో నేను మీకు వెన్నతో కేక్ ఎలా చేయాలో చూపిస్తానండి. అయితే సాధారణంగా మనము ఆయిల్తో కేక్ చేస్తూ ఉంటాం కదండి, కానీ ఈరోజు నేను ఇంట్లో తీసిన ఫ్రెష్ వెన్నతో సూపర్ స్పాంజ్ కేక్ ఎలా చేయాలో డీటెయిల్డ్గా టిప్స్ అండ్ ట్రిక్స్తో చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ స్పాంజ్ కేక్ని నిజంగా స్పాంజ్ లానే ఉంది కదండి. చూడ్డానికే కాదండోయ్, తినడానికి కూడా చాలా టేస్టీగా, సాఫ్ట్ అండ్ స్పాంజీగా, నోట్లో పెట్టుకోగానే దూదిలా ఉంటుందండి. సో బటర్ స్పాంజ్ కేక్ చాలా సాఫ్ట్గా ఎలా చేయాలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా బటర్ కావాలి కదండి మనకి. నేను ఫ్రెష్ బటర్ ఇంట్లోనే చేసుకుంటానండి. సో చేసుకున్న బటర్ని ఒక టీ కప్తో మెజర్ చేసుకొని తీసుకున్నానండి. మిగిలిన బటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని సాల్టెడ్ బటర్లా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి తర్వాత శాండ్విచెస్, టోస్ట్ చేసుకోవడానికి పనికి వస్తుందండి. బటర్ రెడీ కదండి. ఇప్పుడు కేక్ టిన్ని రెడీ చేసుకుందాం. ఈరోజు నేను గ్యాస్ పైన ఇసుక పైన పెట్టి బేక్ చేసే టిన్ వాడుతున్నానండి. మీరు ఈ రకమైన టిన్ లేకపోతే ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కానీ కడాయిలో కానీ ఏదైనా గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. సో ఈ టిన్కి ఒక టీ స్పూన్ బటర్ అప్లై చేసి మొత్తం గ్రీస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ మైదా పిండి జల్లి టిన్ అంతటికి డస్ట్ చేసుకుంటే కేక్ ఈజీగా బయటికి వచ్చేస్తుందండి. ఇలా చేసుకుంటే బటర్ పేపర్ అవసరం లేకుండా ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫోర్ ఎగ్స్, మైదా పిండి, వెన్న, బేకింగ్ పౌడర్, పంచదార అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్లీ ఫోర్ ఎగ్స్ని ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ మిక్సీ జార్లో బ్రేక్ చేసుకొని బాగా నురగ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వెన్న కొలిచిన కప్తోనే ఒక కప్పు పంచదార కూడా జార్లో వేసుకొని ఒక ఐదారు యాలకులు కూడా వేసి ఇంకొకసారి బాగా నురగ వచ్చే వరకు మిక్సీలో బీట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ఈ ఎగ్స్ ప్లస్ షుగర్ మిక్స్చర్ని వేసుకోవాలి. ఇప్పుడు మెజర్ చేసుకున్న ఒక కప్పు ఫ్రెష్ బటర్ని మిక్సింగ్ బౌల్లో వేసుకొని బీటర్తో కానీ కవ్వంతో కానీ మంచిగా బ్లెండ్ అయ్యేటట్టు బీట్ చేసుకోవాలి. ఇవి కేక్కి కావాల్సిన వెట్ ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలండి. డ్రై ఇంగ్రీడియంట్స్ ఎప్పుడైనా జల్లించుకొనే తీసుకోవాలి. వెన్న పంచదార కొలిచిన కప్పుతో రెండు కప్పులు మైదా పిండి ముందుగా జల్లెడలో వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న టీ స్పూన్తో బేకింగ్ పౌడర్ రెండు టీ స్పూన్స్ తలకొట్టి వేసుకోవాలి, నిండుగా వేసుకోకూడదు. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కూడా బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వెట్ ఇంగ్రీడియంట్స్తో బాగా కలిసేటట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లాడల్తో లేక స్పాట్యులాతో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పైనాపిల్ ఎసెన్స్ కూడా వేసుకోవాలి. పైనాపిల్ ఎసెన్స్ కానీ లెమన్ ఎసెన్స్ కానీ స్పాంజ్ కేక్కి చాలా బాగుంటాయండి. వెనిలా కూడా వేసుకోవచ్చు, కానీ పైనాపిల్ లేక లెమన్తో టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
అన్నీ వేసేసాం కదండి. నెక్స్ట్ మనము కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు ఒక టీ స్పూన్ మైదా పిండిలో డస్ట్ చేసుకొని అవి కేక్ మిక్స్చర్లో వేసుకొని ఒకసారి అలా తిప్పితే మనకు వేసిన డ్రై ఫ్రూట్స్ కేక్ అడుగున వెళ్ళిపోకుండా మధ్యలోనే అలా ఉంటాయి. కేక్ బ్యాటర్ రెడీ అయిపోయిందండి. బ్యాటర్ ఇలానే ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇంతకన్నా థిక్గా ఉంటే గనక కొన్ని చుక్కలు పాలు వేసుకోవచ్చు మీరు, కానీ కన్సిస్టెన్సీ మాత్రం ఎప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగే ఉండాలంటే మనము బ్యాటర్ని టిన్లో వేసేటప్పుడు ఒక రిబ్బన్లా జారుతూ ఉండాలి. బ్యాటర్ మొత్తం టిన్లో జాగ్రత్తగా వేసుకున్నాక కొన్ని డ్రై ఫ్రూట్స్ పైన కూడా అలా వేసుకొని కేక్ టిన్ని ఒక టూ టైమ్స్ నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేస్తే బ్యాటర్లో ఉన్న ఎయిర్ బబుల్స్ పోయి కేక్ బాగా ఈవెన్గా పొంగుతుందండి. లేకపోతే అయ్యే ఎయిర్ బబుల్స్ కనుక మధ్యలో ఉంటే కనుక కేకు ఒక సైడ్ ఎత్తుగా ఒక సైడ్ కిందకి నొక్కినట్లు వస్తుందండి. సో టూ టైమ్స్ ట్యాప్ చేసి కేక్ టిన్ పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనము కేక్ బేక్ అవ్వడానికి వాడే ఇసుక టిన్ని గ్యాస్ స్టవ్ పైన పెట్టి మంట హైలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇసుక బాగా వేడెక్కాక కేక్ టిన్ని ఈ ఇసుక గిన్నె పైన పెట్టి twenty to twenty five minutes medium హీట్లో bake చేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఏదైనా చాప్స్టిక్తో కానీ నైఫ్తో కానీ కేక్ని టెస్ట్ చేసుకోవాలి. నైఫ్ మనకి క్లీన్గా బయటికి వస్తే కనుక కేక్ బేక్ అయిపోయిందని అర్థం, లేకపోతే ఇంకాసేపు పెట్టుకోవచ్చు. నైఫ్ క్లీన్గా వచ్చేసాక గ్యాస్ స్టవ్ కట్టేయాలి. మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కేక్ కరెక్ట్ టెక్స్చర్లో అండ్ కలర్లో బేక్ అయిపోతుందండి. స్టవ్ కట్టేశాక కేక్ టిన్ని ఇసుక పై నుండి కిందకి దించి అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేయాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి కేక్ని టిన్ నాలుగు మూలలకి ఒక నైఫ్తో అలా సైడ్స్ని లూజ్ చేయాలి. కేక్ టిన్ మధ్యలో కూడా నైఫ్తో స్లోగా కేక్ని డ్యామేజ్ కాకుండా లూజ్ చేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కేక్ ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. వెన్న రాసి మైదా డస్ట్ చేసాం కదండి, కేక్ చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఈ రకంగా బటర్ పేపర్ లేకుండా కూడా ఈ టెక్నిక్ వాడుకోవచ్చు మనము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను టిన్ని ట్యాప్ చేస్తుంటేనే కేక్ ఈజీగా మొత్తం కదులుతుంది. ఇది అలా ఒక ప్లేట్లో మనము ట్రాన్స్ఫర్ చేసుకొని హ్యాపీగా కావాల్సిన సైజెస్లో పీసెస్ కట్ చేసుకోవచ్చు. నేను సన్నగా బ్రెడ్ స్లైసెస్లా కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కేక్ కొద్దిగా వేడిగా ఉండగానే కట్ చేసుకుంటే మనకి కావాల్సిన సైజెస్లో ఈజీగా కట్ అవుతాయి. లేకపోతే మరీ వేడిగా ఉన్న మరీ చల్లగా అయిపోయినా సరిగ్గా పీసెస్ కట్ అవ్వండి. సో చూసారు కదండి, ఒకే ఒక కప్పు బటర్తో హ్యాపీగా స్పాంజ్ కేక్ చేసి పిల్లలకి పెట్టవచ్చండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు ముసలివాళ్ళు కూడా ఈ స్పాంజ్ కేక్ ఒక్కసారి తింటే వెన్న తిప్పిన ప్రతిసారి బటర్ కేక్ చేయమని అంటారండి. నిజంగా చెప్ మా పిల్లలు మాత్రం చిన్నప్పుడు నేను వెన్న తిప్పిన ప్రతిసారి కంపల్సరీగా బటర్ కేక్ చేసేదానండి. వాళ్ళు చాలా ఇష్టంగా తినేవారు. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే బటర్ కేక్ చేసేయండి. మరి నా కాంటెంట్ నచ్చితే కనుక నా ఛానల్ న్యూట్రిలిషియస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching my video and bye till the next video. Stay fit and stay healthy. Thank you so much.